దర్శన్ బయటికి వెళ్ళిన తర్వాత శరణ్య వాళ్ళ అమ్మా నాన్నలు, మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, అల్లుడు గారు నిన్ను అర్థం చేసుకున్నారు, మాకు ఇది చాలు, నిన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని అయితే అంటారు. దానికి శరణ్య అయితే, అవునమ్మా, ఇప్పుడు నేను చాలా ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆయనే. నాకు యాక్సిడెంట్ అవ్వగానే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయించారు. ఆ క్షణం నుంచి ఇప్పటి వరకు నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ సేవలు చేస్తున్నారు. కానీ ఇదంతా నా మీద ఆయనకు కలిగిన ప్రేమో లేదంటే వారి గుణంలో నుంచి వచ్చిన జాలో నాకు అర్థం కావటం లేదమ్మా అని అయితే అంటుంది. దాంతో వాళ్ళ నాన్న అయితే, శరణ్య, ప్రేమ జాలి ఏదైనా కానీ అల్లుడు గారు మారారు, ఈ సంతోషం చాలు. మీరు వేరే కాపురం పెట్టారని తెలిసిన తర్వాత నా మనసుకి చాలా చెడుగా అనిపించింది. ఎవరి వల్లనైనా మళ్ళీ ప్రమాదంలో పడతావేమోనని చాలా భయం వేసింది. కానీ ఆ దేవుడు మిమ్మల్ని చాలా చల్లగా చూశాడమ్మా అని అయితే అంటుంది గీత. మరోవైపు ఆనంద ఇంటికి వచ్చి లహరిని పిలిచి, ఏం చేశావు అంటూ కొట్టి, డాక్యుమెంట్స్ ఎందుకు తీసుకెళ్ళి వాడికిచ్చావు, ఏం జరిగింది, ఎందుకు ఈ పని చేశావు, మంచిగా అడుగుతున్నా చెప్పు, లేదంటే నీ ప్రాణం తీస్తా అని లహరి మీద కోపంతో రగిలిపోతూ అడుగుతుంది ఆనంద భైరవి. దాంతో లహరి ఇంకా చేసేదేం లేక ఆనంద భైరవికి అయితే, అమ్మ నేను ప్రకాష్ అని ఒక అతనిని లవ్ చేస్తున్నాను, తనతో క్లోజ్గా ఉన్నప్పుడు ఎవరో ఫొటోస్ తీసి నన్ను బెదిరిస్తున్నారు, వాడు రిసార్ట్కి రమ్మంటే వెళ్ళాను, అక్కడ అనుకోకుండా వాడిని నేను చంపాను, కానీ అది ఇంకెవరో చూసి ఫోటోలు తీసి ఆధారాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎవరెవరో నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వాళ్ళలో ఒకడు నా పేరు మీద ఉన్న ఇంటి డాక్యుమెంట్స్ ఇవ్వమని బెదిరించాడు. అందుకే ఎవిడెన్స్ వాడు ఎక్కడ బయట పెడతానోనని భయపడి వాడికి తీసుకెళ్ళి ఇచ్చానమ్మా అని చెప్తుంది లహరి. చాలా రోజుల నుంచి నరకం చూస్తున్నానమ్మా, నాకు తెలియకుండా నా చుట్టూ ఏవేవో జరిగిపోతున్నాయి. ఇప్పుడు నా మూలంగా మన కుటుంబం పరువు ఎక్కడ పోతుందో అని మరో ఆలోచన లేకుండా డాక్యుమెంట్స్ ఇవ్వడానికి వెళ్ళానమ్మా, నన్ను క్షమించు అని ఆనందకి జరిగిందంతా చెప్పి ఏడుస్తూ ఉంటుంది లహరి. దాంతో ఆనంద భైరవి, ఏంటి లహరి ఈ పరిస్థితి, ఇంతవరకు వచ్చాక కూడా నాతో ఏం చెప్పకుండా ఏం చేద్దామనుకుంటున్నావు? నా సొంత నిర్ణయంతో జీవితం ఎక్కడ పాడు చేసుకుంటారోనని మేము అనుక్షణం కనిపెట్టుకొని ఉంటాము. చూసావు కదా పరిస్థితి ఎంత దూరం వచ్చిందో అని అంటుంది ఆనంద భైరవి. లహరి అయితే, I'm sorry అమ్మా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, తప్పు జరుగుతుందని కూడా తెలియలేదు అమ్మా అని అంటుంది. దాంతో ఆనంద భైరవి, నేనుండగా నీకేం కానివ్వను, నీకు ఫోన్ చేస్తున్న వాడి నెంబర్ ఇవ్వు అని అడుగుతుంది ఆనంద భైరవి.
దాంతో లహరి అయితే వాడు వేర్వేరు నెంబర్లు ప్రైవేట్ నెంబర్ల నుంచి ఫోన్ చేస్తున్నాడమ్మా అని చెప్తుంది. దాంతో ఆనంద భైరవి ఈసారి ఫోన్ చేస్తే నాతో చెప్పు, వాడి సంగతి ఎలా ముగించాలో అది నేను చూసుకుంటాను అని లహరికి ధైర్యం చెప్తుంది ఆనంద భైరవి. ఇదంతా పక్కన ఉండి చూస్తూ ఈ సంగతి అంత తేలిగ్గా ముగిసేది కాదులే అత్తయ్య గారు, ఈ ఇంట్లో ముందు ముందు మరిన్ని చిక్కుముడులు క్రియేట్ చేస్తాను, ఈ ఫ్యామిలీ మొత్తాన్ని ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది అనన్య. మరోవైపు అయితే దర్శన్ ఇంటికి సమీరా వెళ్ళి గొడవ చేస్తూ ఉంటుంది. దాంతో శరణ్య నువ్వెందుకు వచ్చావు, వెళ్ళు ఇక్కడి నుంచి బయటకి అని అంటుంది. ఇక సమీర నేను దర్శన్ని కలవాలి అందుకే వచ్చాను అని అంటుంది. శరణ్య అయితే ఏంటి కలిసేది, పిచ్చి వేషాలు వేస్తే చెంప పగులుతుంది, అయినా మొన్నే కదా పోలీస్ స్టేషన్లో వేసి పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టారు, అయినా కుక్కతోక వంకర్లా ఉన్నావు అని అంటుంది శరణ్య. దానికి సమీర నా బుద్ధి సరిగ్గానే ఉంది, దర్శన్కి నాకు మధ్య వచ్చింది నువ్వే, హ్యాపీగా ఉండే నా జీవితంలోకి వచ్చి చిచ్చు పెట్టావు అని అంటుంది సమీర. దానికి శరణ్య అయితే ఏంటి నీదేదో నిజాయితీ ప్రేమ అయినట్లు, నీ పవిత్ర ప్రేమకు నేనేదో ద్రోహం చేసినట్లు ఏంటి నీ ఓవర్ యాక్షన్, మోసం చేయడానికి నువ్వు దర్శన్ గారి జీవితంలోకి వచ్చావు, అందుకే ఆ దేవుడు నిన్ను దూరం చేసి ఆయనకు నన్ను భార్యని చేశాడు. ఇప్పుడు నువ్వు ఆ బంధాన్ని చెడగొట్టాలని చూస్తున్నావు, కానీ నీ దుర్మార్గపు కోరిక ఎప్పటికీ తీరదు, గుర్తుంచుకో అని శరణ్య అయితే సమీరాకి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. తర్వాత విశ్వనాథం చూడమ్మా సమీరా, నువ్వు మాకు కూతురు లాంటి దానివే, ఎందుకమ్మా ఇలాగా పెళ్ళైన దర్శన్ జీవితంలోకి రావటం తప్పు, ఈ ఆలోచనే తప్పుడు సంస్కారం అని అంటాడు. దాంతో సమీర ఏంటంటే సంస్కారం తొక్కలో సంస్కారం అయినా నా జీవితం గురించి మీకెందుకు, అసలు నువ్వెవరు అని అంటుంది. నీకు సిగ్గులేదా అని అడుగుతుంది విశ్వనాథంని సమీర. దాంతో శరణ్యకి కోపం వచ్చి ఆయన ఎవరనుకుంటున్నావు, మా నాన్నగారు అని అంటుంది. ఇంకా శరణ్య వాళ్ళ అమ్మ అయితే సమీర నువ్వు ఇలా వచ్చి గొడవ చేసి మాట్లాడుతున్నావని ఆనంద భైరవి గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అంటుంది. దానికి సమీర అయితే ఆనంద భైరవి పేరు చెప్తే నేను భయపడాలా, అయినా నా జీవితం ఇలా చేసిందే ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవి, ఏదో ఒకరోజు నేనంటే ఏంటో దానికి చూపిస్తా అంటుంది. దాంతో శరణ్య ఏంటి నువ్వంటే చూపించేది, మా అత్తయ్య గారిని అన్ని మాటలు అంటావా అని శరణ్య మీద చేయి చేసుకుంటుంది. ఇక సమీర అయితే నా మీద చేయి చేసుకుంటావా, చెప్తా నీ సంగతి అని అంటుంది. దానికి శరణ్య అయితే ఏంటి నువ్వు నా సంగతి చూసేది, ఇంకోసారి దర్శన్ గారి వైపు కానీ ఈ ఇంటి వైపు కానీ చూసావంటే నీ ప్రాణాలు తీసేస్తా అని అంటుంది శరణ్య. దాంతో సమీర ఇంటి నుంచి బయటకు వచ్చి దర్శన్కి అయితే కాల్ చేసి జరిగింది కాకుండా వేరేలా అబద్ధం చెప్తూ, దర్శన్ చూసావా నేను ఇంటికి శరణ్యకి యాక్సిడెంట్ అయ్యింది అని చూద్దామని వస్తే తను అమ్మాయే కదా అని నేను జాలి చూపించి వచ్చాను, తను నీకు నన్ను దూరం చేసినా చూద్దామని వస్తే నా మీద శరణ్య చేయి చేసుకుంది, నాకు చాలా బాధగా ఉంది దర్శన్ అని ఏడుస్తూ అబద్ధం చెప్తూ ఉంటుంది సమీర. మరోవైపు విశ్వనాథం అయితే ఎందుకమ్మా ఆ అమ్మాయి మీద చేయి చేసుకున్నావు, ఇప్పుడు ఆ విషయం అల్లుడు గారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని అంటాడు శరణ్యతో. దాంతో శరణ్య ఏమవుతుంది నాన్న, అది నా అత్త గారి ఇంటి గురించి మా అత్తయ్య గారి గురించి అలా మాట్లాడితే చెంపలు పగలగొట్టి బుద్ధి చెప్పాను, అది తప్ప అని అంటుంది శరణ్య. అప్పుడే దర్శన్ అయితే ఇంటికి వస్తాడు. సమీరా ఇక్కడికి వచ్చిందా శరణ్య అని అడుగుతాడు. దాంతో శరణ్య అవునండి వచ్చింది అని అంటుంది. తనని నువ్వు కొట్టావా అని అడిగితే అవును, తను మర్యాద లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడి అత్తయ్య గారిని తిట్టింది, అది నేను భరించలేకపోయాను, అందుకే కొట్టానండి. సమీర మీద చేయి చేసుకున్నందుకు మీరు బాధపడితే నన్ను క్షమించండి. సమీర మీరు ఇష్టపడే అమ్మాయి కావచ్చు, కానీ నా కుటుంబం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను ఇలాగే చేస్తాను. నేను చేసింది మీకు తప్పుగా అనిపిస్తే నాకు తెలుసు, అందుకు మీరు నన్ను శిక్షించండి. ఆ పని మీ వల్ల కాదని తెలుసు, కావాలంటే ఆ శిక్ష కూడా నేనే వేసుకుంటానండి. ఇదిగోండి ఈ చేత్తోనే సమీరాని కొట్టాను, ఈ చేతికి శిక్ష వేసుకుంటాను, సరేనా అని చెప్పి శరణ్య కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించి చెయ్యి కాల్చుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్, శరణ్య వాళ్ళ అమ్మా నాన్నలు అందరూ అయితే శరణ్య శరణ్య అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి దర్శన్ అయితే శరణ్యాన్ని బయటికి లాక్కొచ్చి ఏంటి పిచ్చి పని శరణ్య అని అంటాడు. దాంతో శరణ్య మీరు నా ప్రవర్తనని ఎలా అనుకున్నా నేను చేసింది తప్పు కాదని నా మనసుకు తెలుసు, కాబట్టి మీ ముందు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానండి. సమీర విషయంలో మిమ్మల్ని బాధ పెట్టానని ఇలా నాకు నేను శిక్ష వేసుకుంటాను వేసుకుంటున్నాను అని అయితే అంటుంది శరణ్య. దాంతో దర్శన్ అయితే నేను లేని సమయంలో జరిగి ఏం జరిగిందో తెలుసుకుందామని అడిగాను, అంతే తప్ప వేరే ఏమీ లేదు. ఏం జరిగిందో నాకు తెలియాలి కదా, అయ్యిందేదో అయిపోయింది, ఆ సంగతి ఇంకా వదిలేయ్ అంటాడు. మామయ్య గారు భోజనం చేశారా అని విశ్వనాథంని అడుగుతాడు దర్శన్. దాంతో విశ్వనాథం అయితే పర్లేదు బాబు, అమ్మాయికి బాలేదు కదా చూసిపోదామని వచ్చాం, మిమ్మల్ని ఇలా చూస్తుంటే మా కడుపు మనసు రెండూ నిండిపోయాయి, చాలు బాబు మాకు ఈ తృప్తి, వెళ్ళొస్తాం బాబు అని చెప్తాడు విశ్వనాథం దర్శన్కి. ఇంకా శరణ్యకి కూడా విశ్వనాథం గీత ఇద్దరు వెళ్ళొస్తామమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యం అయితే జాగ్రత్త అని చెప్పి దర్శన్కి శరణ్యకి చెప్పి అయితే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతే. Thanks for watching. Do subscribe for more videos.